చూడండి ఫ్రెండ్స్, మన ఇండియా స్టైల్ ముల్లంగి సాంబారు కువైట్లో చేస్తున్నాను అనమాట. చూసారా, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇడ్లీకైనా దోశకైనా చే దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా చేసుకుంటే. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు నేనైతే కనుక సాంబార్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వీడియో ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు కానీ ఈరోజు బేస్తవారము, అందుకని నేను వాళ్ళకి చేసిన తిన్ను. మన ఇండియా స్టైల్లో ముల్లంగడ్డలు ఉంటే సాంబార్ అయితే చేస్తున్నాను. మన ఇండియా స్టైల్ ఎలా చేస్తాను అనేది మీకు కూడా చూపించేస్తాను. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సాంబార్ అయితే అందరూ చేస్తారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారనమాట. అలాగే నేను ఎలా చేశాను అనేది కూడా మీరు కామెంట్ చేయండి, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ ఎందుకు, దానికి ఏమేం కావాలో చూసేద్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, ముల్లంగి సాంబారు కువైట్లో చేసుకుంటున్నాను అనమాట మా నా స్టైల్లో. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ అయితే చేయండి. ఇలా చేసుకుంటే సాంబార్కైనా ఇడ్లీకైనా వైట్ రైస్కైనా దోశలకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా సాంబార్ చేసుకుంటే కనుక. ముందుగా అయితే నేను పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో ఏం లెంత్ ఎక్కువ ఉండదు, పూర్తిగా చూసి కామెంట్ అయితే చేయండి ఎలా ఉందనేది, ఓకేనా. చూడండి, దానికి కావాల్సిన నేనేమేమి ఒక టమాటా పెద్దది కోసుకున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక నాలుగు కాయలు పొడవుగా కోసుకున్నాను. తెల్లగడ్డ ఒక్క ముక్కలా దంచుకున్నాను. కరివేపాకు, ముల్లంగడ్డ ఇలాగ సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత సాంబార్కి ఆయిలు, తర్వాత చింతపండు, చూడండి తిరగమాతకి జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు. చూసారు కదా సాంబార్కి ఏమేమి కావాలో. ఇంగువ కూడా వేస్తాను ఫ్రెండ్స్. మీరు ఇంగువ వేసుకుంటేనే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇంగువ కూడా ఉంది అన్నమాట. ఇవన్నీ సాంబార్ ఇప్పుడు ఎలా చేస్తాను అనేది చూసేద్దాం. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకే లేట్ ఎందుకు, పదాం పదండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే బాండీలు అయితే పెట్టేశాను సాంబార్కి. ఇప్పుడు తిరుగుమాత అయితే పెట్టేద్దాం సాంబారు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేస్తున్నాను, తిరుగుమాత గింజలు అయితే వేస్తున్నాను అనమాట. జీలకర్ర అర టీ స్పూను, ఆవాలు అర టీ స్పూను, పచ్చెనగపప్పు ఒక స్పూను, ఎండుమిరపకాయలు ఒక మూడు వేసాను. ఇవి ఇవి ఇప్పుడు బాగా చిటపట్లు ఆడాక బాగా ఏగాక ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అవి వేసి ఫ్రై అయితే చేసుకున్నాము. మంట ఎక్కువ ఉంది, తొందరగానే ఫ్రై చిటపట్లు ఆడేసాయి. పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. ఫస్ట్ ఒక నాలుగు కాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను, చూపించాను కదా. తెల్లగడ్డ ఒక్కల ముక్కలు దంచుకున్నాను, అది వేసాను. ఆయిల్లో ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది అనమాట.
స్మెల్ కానీ టేస్ట్ కానీ తెల్లగడ్డ అనేది. ఇప్పుడు ఆనియన్స్ అయితే సన్నగా పొడగ్గా కట్ చేసుకున్నాను. అవి కూడా కొంచెం సాంబార్కి ఎక్కువగా మనకి బ్రౌన్ కలర్ రావాల్సిన పని లేదు friends. Seventy five percent fry అయితే చాలా ఆనియన్స్. కొద్దిసేపు అయితే మూత పెడదాము, తొందరగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఈ లోపల మన ఛానల్లో కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటా కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఆ టమాటా కూడా బాగా ఫ్రై అయ్యి మెత్తగా ఉడికే వరకు ఉడికించుకున్నాం కొద్దిసేపు. చూడండి, ఇలా చేసుకుంటే సాంబార్ వైట్ రైస్కైనా, ఇడ్లీకైనా, దోశకైనా, చపాతీకైనా, సంగటికైనా, దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం గట్టిగా చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది సాంబారు. చూడండి, ఇలా చేసుకుంటే మీరు ఎలా చేస్తారనేది కామెంట్ అయితే చేసేయండి. టమాటా కూడా మెత్తబడిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ముల్లింగడ్డలు సన్నగా పైన తాట తీసేసి సన్నగా కట్ చేసి అవి కూడా వేసాను అనమాట. ఇప్పుడు కొద్దిగా ఉప్పు పసుపు వేసి మగ్గిస్తాము. కొంచెం మగ్గినాయంటే తొందరగా ఉడికిపోతాయి మనకి. చూసారా, పసుపు అయితే వేసాను. రుచికి సరిపడంత ఉప్పు కూడా వేస్తాము. రుచికి సరిపడంత ఉప్పు కూడా వేసాను. ఇప్పుడు అవి బాగా కలిపేసి మూత అయితే పెడదాము కొంతసేపు. ఇవి మగ్గుతూ ఉంటాయి చూడండి. మధ్య మధ్యలో తీసుకొని అవి ఉడికిపోవచ్చు, సగం ఉడికిపోవచ్చినాయి, మగ్గినాయి బాగా ముల్లింగడ్డలు అనేది. ఇప్పుడైతే చింతపండు రసము, మసాలా మసాలా పొడి ఏమి వేయను ఫ్రెండ్స్, ధనియాల పొడి, ఒక రవ్వ కారం అంతే, ఇంకేమి వేయను. ఇంగువ కూడా కొద్దిగా వేస్తాను అనమాట. ఈ మూడే అనమాట. ఇప్పుడైతే ధనియాల పొడి అయితే వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, కారం అయితే కొంచెంగా వేస్తున్నాను. ఎందుకంటే కువైట్ పిల్లలు కూడా తింటారు, వాళ్ళు ఎక్కువ కారం ఉంటే తినరు, అందుకని కొంచెం తగ్గించే వేస్తున్నాను కారము. ఇంక ఇప్పుడు ఆ మసాలాలు కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు అట్లా ఫ్రై చేసుకుని ఇప్పుడు చింతపండు అయితే కలిపి పోసుకున్నాం అందులో. చూడండి, చింతపండు కలిపి పోసుకున్నాం. ఇప్పుడు పప్పు కూడా యాడ్ చేసేద్దాం ఫ్రెండ్స్. పప్పు మనకి ఎంత వాటర్ కావాలో, మనకి సాంబార్ అనేది ఎంత చిక్కగా కావాలో, ఎన్ని నీళ్ళు కావాలో కలుపుకొని ఇప్పుడు అందులో వాటర్ కూడా యాడ్ చేసి మూత పెట్టేసినామంటే తొందరగా ఉడికిపోతుంది, సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్లో కొత్తిమీర టచ్ ఇచ్చి సాంబార్ సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలంటే అంత యాడ్ చేసుకుని ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుని ఇంకా మూత పెట్టేసుకోవటమే. ఇలా సాంబార్ చేసుకొని మనకి రెండు రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఏం పాడవదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది రెండు రోజులు మూడు రోజుల వరకు. ఇది ఇలా చేసుకుంటే కొద్దిగా ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ వేస్తేనే సాంబార్కి టేస్ట్ ఫ్రెండ్స్. ఇంగువ కూడా వేసాను అనమాట. చాలా గుమగుమల వాసన వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే తప్పకుండా చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది అనమాట. కువైట్ కుకింగ్స్ పెడతాను, తర్వాత మన ఇండియా కుకింగ్స్ చేస్తాను, అన్ని రకాలు చేస్తాను ఫ్రెండ్స్. ఏవి చేసినా ప్రతి ఒక్కటి వస్తుంది అనమాట. ఇప్పుడు సాంబార్ అయితే ఉడికిపోయింది. ఫైనల్లో కొత్తిమీర అయితే వేసేసి ఇంక సర్వింగ్ బ్లే బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా సాంబార్ ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే నాకైతే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. చూడండి, సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో. ఇలా అయితే ఇడ్లీకైనా దోశకైనా దేనికైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వైట్ రైస్లో కూడా ముద్ద ముద్దగా కలుపుకొని పక్కన ఒక నిమ్మకాయ ఊరగాయ కానీ మామిడికాయ ఊరగాయ కానీ ఉండి పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you for watching friends. Support చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ కూడా ఇవ్వండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye. మరొక వీడియోలో కలుసుకుందాం.